PRAJAGALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to Prajagalam news. Vaddera Obanna జయంతిని ఘనంగా నిర్వహిద్దాం. ఆంధ్రప్రదేశ్ వడియ రాజుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలు హైకోర్టు అడ్వకేట్ వేముల బేబీరాణి.
జనవరి 11న వడ్డేరా ఓబన్న జయంతిని వడ్డెర కులస్తులంతా ఏకమై ఘనంగా వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ వడియా రాజుల సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షురాలు హైకోర్టు అడ్వకేట్ వేముల బేబీరాణి పిలుపునిచ్చారు. శుక్రవారం తన కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడుతూ వడ్డేరా ఓబన్న స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని వడ్డెర జాతి ఉనికిని వెలుగులోకి తెచ్చారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డెర కులస్తులందరూ జనవరి 11న వడ్డెర ఓబన్న జయంతి ఉత్సవాల్లో పెద్ద ఎత్తున పాల్గొని ఆయనకు ఘన నివాళులర్పించాలని కోరారు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడ్డ వడ్డెర కులస్తులం అందరం కూడా ఓబన్న వంటి వీరులను స్మరించుకుంటూ ఏకతాటిపై నిలిచి అభివృద్ధిలోకి వచ్చే విధంగా అందరం కలిసి నడవాలన్నారు.
వడేరాజుల అన్నదమ్ములకు నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వేముల బేబీ రాణి. ఆంధ్రప్రదేశ్ బీసీ చైతన్య సంక్షేమ సంఘం వడేరాజుల సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షురాలుగా వర్క్ చేస్తూ ఉన్నాను. అలాగే హైకోర్టు అడ్వకేట్. ఏదైతే జనవరి 11వ తారీఖు వడ్డే ఓబన్న గారి జయంతి కార్యక్రమాలు ఉన్నాయి, అది రాష్ట్రం మొత్తం కూడా అందరూ కూడా ఒక పండగ దినంగా నిర్వహించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి మండలంలో కూడా ఈ వడ్డే ఓబన్న జయంతిని ఘనంగా నిర్వహించుకోవాలి. ఎందుకంటే అది ప్రథమ స్వాతంత్ర సమరయోధుడు అయిన మన వడ్డే ఓబన్న గారికి మనం అర్పించే నివాళులు. అలాంటి ధీరుడికి మనం స్మరించుకోవడం నిజంగా మన అదృష్టము. కాబట్టి ఆ రోజు జనవరి 11 వడ్డే ఓబన్న గారి జయంతిని ప్రతి మండలంలో, ప్రతి విలేజ్లో కూడా యువత అంతా కూడా ముందుకొచ్చి, ఒకవేళ మీ దగ్గర వడ్డే ఓబన్న గారి విగ్రహాలు లేకపోయినా కూడా అక్కడ నెట్ సెంటర్కి వెళ్తే ఒక ప్రింట్ వస్తుంది. ఆ ప్రింట్ డౌన్లోడ్ చేసుకొని ఒక ఫ్రేమ్ కట్టించి అది ఒక చైర్లో పెట్టేసి ఒక దండ వేసి కొన్ని పూలు సమర్పించండి. అంతే, అది అట్లాగే అట్లా నివాళులు అర్పించండి. ప్రతి ఒక్క ఏరియాలో కూడా వడ్డే ఓబన్న విగ్రహం లేదని కూడా మీరు నిరుత్సాహపడవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఘనంగా మనం నిర్వహించండి. ప్రతి మండలంలో కూడా, ప్రతి జిల్లాలో కూడా, హెడ్ క్వార్టర్స్లో కూడా నిర్వహించండి. అలాగే మన వడ్డే ఓబన్న జయంతిని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యాలయమైన తాడేపల్లిలో జగన్ గారి ఇంటి దగ్గర ఉదయం 10 గంటల 9 గంటలకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ కూడా ఉదయం 9 గంటలకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యాలయము తాడేపల్లి జగనన్న ఇంటి దగ్గరికి అందరూ రావాలని, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాను. అలాగే టీడీపీలో వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా మీ మీ యొక్క కార్యాలయాల్లో కానివ్వండి, అలాగే మీ యొక్క విలేజ్లో కానివ్వండి, మండలాల్లో కానివ్వండి, మీరు నిర్వహించండి. మనం ఎవరు ఏ పార్టీలో ఉన్నా మనందరం కూడా ఒక కుటుంబ సభ్యులము.
మనమంతా కూడా కలిసిమెలిసి ప్రయాణం చేద్దాము. అల్టిమేట్గా రాజ్యాధికారం మనం చేజెక్కించుకుందాము. అలాగే ఎస్టీ సాధన కానివ్వండి, రాజ్యాధికారం కానివ్వండి, మనకు రావాల్సిన హక్కుల కోసం మనం పోరాటం చేద్దాము. మనకు విభేదాలు వద్దు, అందరం కలిసి ఉందాము. జై వడ్డెర, జై జై వడ్డెర.